Hi friends, welcome to my channel. పసిడి ప్రియులకి గుడ్ న్యూస్. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పసిడి కొనుగోలు చేసే వాళ్ళకి ఒక విధంగా శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే బంగారు ధరలు ఈరోజు మళ్ళీ భారీగా దిగొచ్చాయి. బంగారంతో పాటు వెండి ధరలు కూడా భారీగా దిగొచ్చాయి. అవి ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ఇంకా తగ్గుతాయా లేదా అనేది వేసి చూడాల్సిందే. ఇప్పుడు ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగా చూసుకుంటే కనుక ఈ గతం వారంగా 7,000 వరకు అయితే తులం మీద తగ్గింది ఫ్రెండ్స్. ఇంకా తగ్గుతాయా లేదా అనేది వేచి చూడాలి. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, హైదరాబాద్, విజయవాడ 22 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 7,090 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాములు సవరం చూసుకుంటే కనుక 56,720 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 70,900 అయితే ఉంది. 24 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 7,735 రూపాయలు అయితే ఉంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 61,880 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక తులం 77,350 రూపాయలు అయితే ఉంది. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చిందను 99,500 అయితే ఉంది ఫ్రెండ్స్. వెండి కూడా భారీగా తగ్గింది. కేజీ మీద 500 అయితే వెండి కూడా తగ్గింది ఫ్రెండ్స్. ఇంకా బంగారము, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. మన వీడియో కనుక.